గత కొద్ది రోజులుగా తమిళ స్టార్ హీరో విజయ్ హీరోయిన్ trishaకు సంబంధించి అనేక కథనాలు వెలుగులోకి వస్తున్న సంగతి తెలిసిందే. వీరిద్దరు రిలేషన్ లో ఉన్నారంటూ షికార్లు పుకార్లు చేస్తున్నారు. అయితే దీనికి కారణం కూడా లేకపోలేదు. విజయ్ పుట్టినరోజు నాడు trisha అతనికి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అంతేకాకుండా ఓ పాటను కూడా యాడ్ చేసి మరీ షేర్ చేయడంతో అది నెట్టింట వైరల్ గా మారింది. ఈ క్రమంలోనే trisha ప్రత్యేకంగా తన సోషల్ మీడియా వేదికగా ఓ ప్రైవేటు ఫోటో లీక్ చేసిన విషయం తెలిసిందే. పైగా విజయ్ ఇచ్చిన బర్త్డే పార్టీకి trisha కూడా వచ్చారంటూ టాక్ వినిపించింది. ఆ సమయంలో ఆమెకు ఖరీదైన డైమండ్ రింగ్ ఇచ్చారట విజయ్. కోటి రూపాయల విలువ చేసే డైమండ్ నెక్లెస్ ని కూడా గిఫ్ట్ గా ఇచ్చారట. ఇక విజయ్ కోసమే ఆమె ఓ ఐటమ్ సాంగ్ లో కూడా నటించారు. విజయ్ కోసమని కెరీర్ లో ఫస్ట్ టైం ఐటమ్ సాంగ్ లో నటించారామె. తొలుత ఈ సాంగ్ లో హీరోయిన్ శ్రీలీలను అనుకున్నారు. కానీ సడన్ గా శ్రీలీల స్థానంలో trisha ఎంట్రీ ఇచ్చారు. అయితే సినిమాలో trisha vijay సాంగ్లపై ఘోరంగా ట్రోల్స్ నడిచాయి. విజువల్స్ గా కూడా ఈ సాంగ్ వరస్ట్ గా ఉందని సినీ అభిమానులు పెదవి విరిచారు. విజయ్ కోసమే trisha సైతం తొలిసారి ఐటమ్ సాంగ్ లో నటించడం జరిగింది. ఇదిలా ఉంటే తాజాగా vijay trisha గోవాలో ప్రత్యక్షం కావడం సంచలనంగా మారింది. వీరిద్దరూ స్పెషల్ ఫ్లైట్ లో గోవాకి వెళ్ళినట్లు తెలుస్తోంది. హీరోయిన్ కీర్తి సురేష్ వివాహానికి హాజరు కావడానికి వీరిద్దరు వెళ్ళినట్టు సమాచారం. అయితే ఇప్పటికీ వీరి రిలేషన్ గురించి అనేక ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ జంట మరోసారి కలిసి కనిపించడం ఇప్పటికీ హాట్ టాపిక్ గా మారింది. వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారంటూ కోలీవుడ్ మీడియా కోడై కూస్తుంది. ఈ క్రమంలోనే విజయ్ తన భార్యకు విడాకులు ఇవ్వడానికి కూడా రెడీ అవుతున్నారనే ప్రచారం జరుగుతుంది. తమిళనాడులో విజయ్ కొత్త రాజకీయ పార్టీ స్థాపించిన సంగతి తెలిసిందే. తమిళ వెంట్రీ కజగం అనే పేరిట విజయ్ తమిళనాడులో తన రాజకీయ పార్టీని స్థాపించారు. పార్టీకి సంబంధించిన కార్యక్రమంలో ఆయన భార్య సంగీత ఎక్కడ కనిపించలేదు. గతంలో విజయ్ ఎప్పుడూ తన భార్యతో కలిసి ఈవెంట్స్ కి హాజరయ్యేవాడు. కానీ ఇప్పుడు ఏ పార్టీలోనైనా సరే సింగిల్ గానే కనిపిస్తున్నారు. దీంతో విజయ్ తన భార్యతో కలిసి ఉండడం లేదని, వీరు విడాకులు తీసుకున్నారనే ప్రచారం జరుగుతోంది. సరిగ్గా ఈ సమయంలోనే Singer Suchitra దీనిపై స్పందించారు. హీరో విజయ్ తన భార్యకు విడాకులు ఇచ్చి హీరోయిన్ trishaను త్వరలోనే వివాహం చేసుకోవడానికి రెడీ అయ్యారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి రెడీ అవుతున్న సమయంలో విజయ్ వ్యక్తిగత జీవితం ఇలా వివాదాల్లో చిక్కుకోవడంపై అభిమానులు ఆందోళన చెందుతున్నారు. మరి విడాకుల వార్తలపై విజయ్ ఎలా స్పందిస్తారో చూడాలి.